కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం పుచ్చునూరు గ్రామానికి చెందిన గోపు ప్రశాంత్ రెడ్డి హత్య గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ జరిగిన విషయం విదితమే. దీనికి గల ముఖ్య కారణం వ్యక్తిగత కక్షలే అని విచారణలో తేలింది అని కరీంనగర్ రూరల్ ఏసీపీ పి వెంకటరమణ తెలిపారు. మృతుడి సోదరుడైన గోపు శ్యామ్ సుందర్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన మానకొండూరు పోలీసులు విచారణ చేపట్టారు. కరీంనగర్ రూరల్ ఏసీపీ కథనం ప్రకారం మానకొండూరు మండలం పచ్చునూరు గ్రామానికి చెందిన మదల వెంకటేష్ అనే బండి సాయిలు అనే ఇరువురు గత కొన్ని సంవత్సరాలుగా ఇంటి స్థల వివాదం ఉండేది. అట్టి విషయంలో పలుమార్లు వారిరువురికి పంచాయతీ జరిగింది అని, అయితే బండి సాయిలోకి మద్దతుగా గోపు ప్రశాంత్ రెడ్డి ఉండగా మద్దల వెంకటేష్కి మద్దతుగా హత్యలో ఇరువురు ఉన్నారు అని అప్పటి నుండి విభేదాలు తలెత్తాయని కక్ష పెంచుకున్నారని విచారణలో తేలింది. ఈ విధంగా అడ్డుగా ఉన్న గోపు ప్రశాంత్ రెడ్డిని ఎలా అయినా అడ్డు తొలగించుకోవాలి అని, లేని పక్షంలో గోపు ప్రశాంత్ రెడ్డి నుండి రమేష్ మరియు అతని కుటుంబానికి ప్రాణహాని ఉందని గ్రహించి నిర్ణయించుకుని పథకం ప్రకారం నిందితుడైన నన్నవేని రమేష్తో పాటు అతని స్నేహితులు గాజు శంకర్, మదల వెంకటేష్ తదితరులు గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన పచ్చునూరు గ్రామంలో వెతకగా ఉదయం ఐదున్నర గంటలకు ఉంటూరు గ్రామంలో మృతుడు ఉన్నాడని అతని ఆచూకీ తెలుసుకుని కిరాతకంగా కొట్టి గరేపల్లి గ్రామ శివారులో మాగేరు వాగులో హత్య చేశారని అంగీకరించినట్లు తెలిపారు. నన్ననేని రమేష్ మానకొండూరు సుల్తానాబాద్కి చెందిన అంతడపుల సాయికృష్ణ, తాండ్ర మహేష్, కూరాకుల అనిల్, సర్దార్ కుల్దీప్ సింగ్, పొన్నాల మనోహర్, ఏరుకొండ మహేష్, కొమ్మనేని హరీష్, ఒడ్నాల యజ్ఞేష్, గాజు శంకర్ తదితరులు.